పూర్వపు తహసీల్దారులైన తలపుల స్వాతి, is ప్రసాద్కు పట్టిన గతే భూ పంపిణీలో అక్రమాలు చేస్తున్న పొదలకూరు ప్రస్తుత తహసీల్దార్ వీర వసంతరావుకు పడుతుందని మాజీ మంత్రి, tdp పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మండలంలోని అమ్మవారిపాలెం గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మండల నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సోమిరెడ్డికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ నాయకులంతా tdp లో చేరుతుంటే మంత్రి కాకాని మాత్రం వైసీపీ వాళ్లని వైసీపీలోనే చేర్చుకుంటున్నారన్నారు. తనని తాట తీస్తానని చెప్పే మంత్రి కాకానికి త్వరలోనే సర్వేపల్లి ప్రజలు చెంపలు వాయించనున్నారని, మొదటి పంటకే నీళ్లు ఇవ్వలేక మండలంలో 12,000 ఎకరాలు బీడు పెట్టించారని, అటువంటి వాడు వ్యవసాయ మంత్రిగా ఉండడం దురదృష్టకరమన్నారు. భూ పంపిణీలో అనేక అక్రమాలకు పాల్పడుతున్న పొదలకూరు తహసీల్దార్కి పూర్వపు తహసీల్దార్లు స్వాతి ప్రసాద్లకు పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. చంద్రబాబు నాయుడు కాళ్లు పట్టుకుని కాపాడమని ప్రాధేయపడిన కాకాని ఆయన్నే చర్చకు పిలిచేంత తలపొగరా అన్నారు.
పెడతా ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే ముఖ్యమంత్రులుగా మంత్రులుగా రాష్ట్రం ఏమైపోవాలని చెప్పేసి నేను అడుగుతా ఉండా. మీకు ఒక్కటి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా మీ సాయిల్ హెల్త్ కార్డు ఇచ్చారా? భూసార పరీక్షలు చేశారా? మీకు జింక్, బోరాన్, జిప్సం ఆ ఎవరికైతే ఆ టెస్ట్ ఆ భూసార పరీక్షలు చేసి ఇక్కడ బత్తలపల్లిలో ఒక విఆర్ఏ ఆయన మరదలు కోటలో రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తుంటే, రెవెన్యూ ఆఫీసర్ ఆమె కోటలో ఇచ్చారంట అమ్మాయిని మరదల్ని శ్రీలక్ష్మి, ఆమెకి 2 ఎకరాల 80 సెంట్లు, ఇంకొక చెల్లెలకి ఇంకొక మరదలకి 14 ఎకరాల 80 సెంట్లు ఒక్క విఆర్ఏ రాసుకుంటే దాంట్లో హరిజనులు ఎస్సీలు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటుంటే వాళ్ళని లేవగొట్టేసి 14 ఎకరాల 80 సెంట్లు ఆయన ఫ్యామిలీకి ఇస్తే న్యాయమా అని చెప్పేసి అడుగుతుండా. ఈ రోజుకి లిస్టు బయట పెట్టమన్నా మాకు కలెక్టర్కి నేను సమాచారం కింద పెడితే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కింద అడిగితే 3,300 ఎకరాలు ఇచ్చాడు సర్వేపల్లి నియోజకవర్గం. అది కదా మంత్రి 6,000 7,000 అని చెప్తుంటే 3,300 ఇచ్చామంటే జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి, కలెక్టర్ ఫోన్ చేసి, సార్ మేమైతే మా కలెక్టర్ కార్యాలయం నుంచి 3,300 ఎకరాలే అప్రూవ్ చేశాం, అంత పైన ఉంటే మాకు తెలియదు సార్. ఇప్పుడు ఎంఆర్ఓలు ఏమైపోయినారు? ఈ ఎంఆర్ఓ చెప్తుండా పొదలకూరు ఎంఆర్ఓ, నువ్వు ఎక్కడున్నా నిన్ను వదిలిపెట్టను, ఎక్కడున్నా వదిలిపెట్టను, జాగ్రత్త అనుభవిస్తావు. స్వాతికి పట్టిన స్వాతి కదా, స్వాతి ముత్యం, స్వాతి ఇప్పటికి 3 ఏళ్ళు అయిపోయింది సస్పెండ్ అయిపోయి, అదే గతి నీకు పట్టిస్తా. ప్రసాద్ సస్పెండ్ అయిపోయాడు, వెంకటాచలం, కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం, ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు, 5 మంది జైలుకు పోయినారు. అయినా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం లేదా? అంటే నువ్వు కూడా నూకేస్తున్నావా డబ్బు? దొంగ పట్టాలు ఇచ్చేసి డబ్బులు పంచుకుంటున్నావా నువ్వు? ఏమనుకుంటావు నువ్వు? జాగ్రత్త, నువ్వు తహసీల్దార్ అనుకొని నీ ఇష్ట ప్రకారం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాను, ఈ లోపల కోటి 2 కోట్లు వేసుకుంటాను బ్యాగ్లో అనుకుంటే వెంటాడుతా, జాగ్రత్త అని చెప్పి మనం చేస్తున్నా. నాకు కావాల్సింది న్యాయంగా.